ఆశీస్సులతో రోజు రాష్ట అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి పాలనలో ఈరోజు ఉప ముఖ్యమంత్రి గారు మరొక మైలురాయిని పాలనా వ్యవస్థలో పరిపాలన ప్రజలకు చెరువు కావాలంటే అధికృతమైనటువంటి విధానం కావాలి ఆ అధికృతమైనటువంటి విధానమే ఈరోజు డీడీఓ కార్యాలయాలు ఏర్పాలి మీకు అందరికీ తెలుసు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలన్నా లేదంటే ప్రజా ఉపయోగ కార్యక్రమాలని జనంలోకి తీసుకెళ్లాలన్నా బ్యూరోక్రసీ అనేది చాలా ఇంపార్టెంట్ ఆ బ్యూరోక్రసీలో మండల స్థాయిలో ఒక సెటప్ జిల్లా స్థాయిలో ఒక సెటప్ అదేవిధంగా సబ్ డివిజనల్ స్థాయిలో ఒక సెటప్ ఉండేది అయితే మిగిలిన వ్యవస్థలన్నిటికీ కూడా ఒక సబ్ డివిజనల్ స్థాయిలో ఉన్నా ఈ ప్రజా పంపిణీ లేదంటే ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఎంపీడీఓ పరిధిలో ఉన్నటువంటి వాటికి మాత్రం సబ్ డివిజనల్ స్థాయి అధికారి లేకపోవడం వల్ల ఆ సబ్ డివిజనల్ స్థాయిలో ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి జిల్లా యంత్రాంగానికి సులభతరం చేయడం ప్రజలు కూడా చిన్న చిన్న అవసరాల కోసం జిల్లా కలెక్టరేట్ చుట్టాల్సిన అవసరం లేకుండా ఎంపీడీఓ దాటిన తర్వాత ఒక డివిజన్ స్థాయిలో ఒక అధికార వ్యవస్థ ఉంటే ప్రజలకి మరిన్ని సేవలు సులభతరంగా అందుబాటులోకి వస్తాయన్నది ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అదే ఆంధ్ర రాష్ట్ర తుమ నెదల పవన్ కళ్యాణ్ గారు చిచ్చూర నియోజకవర్గం ఇచ్చేసి ఆఫీసు ప్రారంభించడం కానీ మా అన్న మురళన్నకి చాలా సంతోషం అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా మంచి అదృష్టవంతుడు చిత్తూరుకు రావడం ఇక్కడే ప్రారంభించడం అప్పుడేగా మా మురళన్న చెప్తూ ఒక మాట చెప్పాడు ఒక నియోజకవర్గంలో నలభై లక్షల మంది జనాభా ఉంటే ఒకే కలెక్టరేట్ ఉంది అది చాలా ఇబ్బందికరం అని చెప్పారు ఇప్పుడు మినీ కలెక్టరేట్లుగా ప్రతి జిల్లాకు ఒక ఐదారు వచ్చినాయి ఇవి రావడం వల్ల ఎక్కడో ఇప్పుడు మారుమూల ప్రాంతం ఒకప్పుడు తంబళ్లపల్లి అమ్మలపల్లి చివర అంటే అటు మనం కదిరి బార్డర్ నుండి చిత్తూరు కలెక్టరేట్ వచ్చి వారి సమస్యలను తెలియజేసి మళ్ళీ ఆ సమస్యకి వాళ్ళకి సొల్యూషన్ దొరకాలి అంటే చాలా ఇబ్బంది ఉండేది ఇప్పుడు మూడుగా డివిజన్ జరిగింది అందులో మళ్ళీ ఇప్పుడు ద్వారా మినీ కలెక్టరేట్లు పెట్టడం వల్ల ప్రజల సమస్యలు తీర్చడంలో అలాగే ఏవైతే పథకాలు ఇవ్వడంలో కానీ రైతులకి కానీ సామాన్యమైన ప్రజలకు కానీ ఇవన్నీ కూడా చాలా అందుబాటులోకి వచ్చి వారికి మంచి జరుగుతుంది ఆ మంచి జరగాలనేది కూటమి ప్రభుత్వ లక్ష్యం కాబట్టి అందులో భాగంగా ఈరోజు దీని